అందరికీ నమస్కారం అండి. సెంట్రల్ నియోజకవర్గంలోకి పశ్చిమలో తంతే జగనన్న ఆడదాం ఆటలో భాగంగా జగనన్న పశ్చిమలో కోడితే సెంట్రల్లో వచ్చి పడ్డాడు. ఈ పొట్టి బుడంకాయ వెల్లుల్లి ముద్ద వెల్లంపల్లి సీను, Velampalliballi పిచ్చి పిచ్చి కూతలు కారు కూతలు కూస్తా ఉన్నాడు ఈ మరుగుజ్జు. గుర్తుపెట్టుకో, సెంట్రల్ నియోజకవర్గం మొత్తం కూడా బోండా ఉమా గారి వైపు చూస్తూ ఉంది, బోండా ఉమా గారి అభివృద్ధి వైపు చూస్తూ ఉంది, బోండా ఉమా గారి కోసం ఎదురు చూస్తూ ఉందని తెలియజేస్తా ఉన్నాను ఈ వెల్లంపల్లి సీనుకి. స్టిక్కర్లు గురించి పిచ్చి పిచ్చి కూతలు, అరవై మూడో డివిజన్లో పిచ్చి పిచ్చి కూతలు కారు కూతలు కూస్తా ఉన్నాడు. నీ పాదయాత్ర ఏదో నువ్వు చేసుకో, అంతేకాని నువ్వు బోండా ఉమా గారి గురించి మాట్లాడితే పి పిచ్చెక్కిస్తావు నా కొడక, గుర్తుపెట్టుకో. నువ్వు ఏంట్రా వాగుతున్నావు నువ్వు? నీ స్టిక్కర్లు చూస్తే మేము భయపడిపోతా ఉన్నామా? రేత్రిపూట నీ స్టిక్కర్లు చించుతా ఉన్నామా? ఎవడికి రా బాబు అంత కర్మ? నియోజకవర్గం ఉన్న ప్రజలు మీరు స్టిక్కర్లు వేస్తే వెంటనే చించేస్తా ఉన్న పరిస్థితి మీది. గుమ్మాల ముందుకు వస్తే ఎవడివిరా నువ్వు, కొత్తగా వచ్చావు, నీ మొహం ఎప్పుడూ చూడలేదు, ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు అని అడుగుతున్న పరిస్థితి నువ్వు నీది. సమాధానం చెప్పలేని పరిస్థితి నీది ప్రజలకి. ఎవడివిరా నువ్వు? బోండా ఉమా గారు అనే అంత స్థాయి అనేది నువ్వెంత, నీ బతుకెంత, నీ లెక్కెంత, నీ స్థాయి ఎంత, నీ కెపాసిటీ ఎంత? మా స్టిక్కర్లు చూస్తే ఉచ్చ పోసేసుకుంటా ఉన్నావు ఈరోజు నువ్వు, నీ క్యాడర్, వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు. ఆ స్టిక్కర్లో ఒక పులి, ఒక సింహం గాండ్రిస్తే ఎలా ఉంటుందో బోండా ఉమా గారి కట్అవుట్ ఫోటో అట్లా ఉండిద్ది. దాన్ని చూసి మీరు భయపడిపోయి వణుకుతో పిచ్చి పిచ్చి కూతలు కూస్తా ఉన్నారు. నువ్వు ఈరోజు మాట్లాడి నిజమవుతాయి అనుకుంటా ఉన్నావా? భూ కబ్జాలు ఎవడ్రా చేసింది? బోండా ఉమా గారు దొంగ. గుర్తుపెట్టుకో నా కొడక, నాలుగు కోస్తావు నీది. పిచ్చి పిచ్చి వాగుడు వాగావంటే నీకు మా బోండా ఉమా గారు దాకో, మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల దాకా అవసరంలా. ఒక మహిళలుగా మేము చాలు, చూసుకుందాం అంటే చూసుకుందాం. దొంగ గింగ అని వాగావనుకో బోండా ఉమా గారిని, మచ్చలేని నాయకుడు ఆయన, ఎక్కడ అవినీతి అంటే తెలియని నాయకుడు ఆయన, ఎక్కడ కూడా ఇంతవరకు ఇంత అవినీతి చేయని నాయకుడు. నువ్వు రా దొంగవి, నువ్వు రా పచ్చి మోసగాడివి, నువ్వు రా పచ్చి దొంగవి. సాక్షాత్తు రా ఎన్నో రాష్ట్రాలు అమ్మవారిని దైవంతో కొలుస్తా ఆమె దర్శనానికి వచ్చే దగ్గర అమ్మవారి గుళ్ళో నువ్వు వెండి సింహాలు దొంగలిచ్చావు, దొంగవి నువ్వు. నీ బతుకు కొబ్బరి చిప్పలు కూడా అమ్ముకున్న బతుకు నీది. అమ్మవారి పట్టు చీరలు దొంగలించి రూపాయి రెండు రూపాయలకి అమ్ముకున్న బతుకు నీది. కరోనా టైంలో బతకడానికే కష్టంగా ఉందిరా బాబు అని అరో లక్షణాన్ని ఏడుస్తుంటే ప్రజల దగ్గర, వ్యాపారస్తుల దగ్గర ఎంతో మంది చందాలు వసూలు చేసి బతికిన బతుకు నీది. నువ్వు మంత్రిగా ఉండి ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎక్కడ పడితే అక్కడ అవినీతికి పాల్పడ్డ బతుకు నీది. ఎన్ని భూ కబ్జాలు చేసావు నా కొడక, నీ లెక్కలని తేలుస్తాం, నీ చిట్టా అంతా చూపిస్తాం. ఎన్ని సెంటర్, ఎన్ని ఏరియా, ఎన్ని గడ్డ, నువ్వు వచ్చినా సరే, మమ్మల్ని రమ్మన్నా సరే, నువ్వు నీ బతుకు నీ బండారం అంతా బయట పెడతాం మేము. మా బోండా ఉమా గారు ఎక్కడైనా అవినీతికి పాల్పడ్డం కానీ, ఎవరి దగ్గరైనా ఒక రూపాయి ఆశించడం కానీ, ఎక్కడైనా భూ కబ్జాలు చేయడం కానీ, వాగుతా ఉన్నావు కానీ నోటికి వచ్చినట్టు ఈరోజు భూ కబ్జాలు చేశాడు దొంగ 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 అని. నువ్వు దొంగవిరా లుచ్చా, నువ్వు దొంగవ, ఎదుటోని దొంగ అని ఎట్లా అంటావు నువ్వు? ఎక్కడైనా సరే నువ్వు మా బోండా ఉమా గారు చేసిన అవినీతిని చూయించు. నువ్వు ఏం చేసినా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు బోండా ఉమాతో సహా పడ్డానికి సిద్ధంగా ఉన్నావు. నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన దొంగతనాలు, నువ్వు చేసిన దోపిడీలు, ఒక మంత్రిగా పదవి ఎలగబెట్టే వాడివి నువ్వు ఎన్ని భూ కబ్జాలు చేసావు, ఆలయాల భూ స్థలాలు ఎన్ని దోచేసుకున్నావు చూపించమంటావా? నీ చిట్టా బయట పెట్టమంటావా? సిగ్గు శరం మానం మర్యాద లజ్జ ఏమీ లేకుండా బతికే బతుకు నీది. నువ్వు తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని, ముఖ్యంగా బోండా ఉమా గారిని దొంగ అంటావా? నువ్వురా దొంగవి. పశ్చిమలో అంతా దొంగలతనాలు చేసి దోచుకొని దోచుకొని సెంట్రల్లో పడ్డావు ఈరోజు. నీ జగన్మోహన్ రెడ్డి కాళ్ళ ఎల్లప్పుడు నువ్వు దోచుకున్న దాంట్లో సగం వాటా నీ జగన్మోహన్ రెడ్డి ఒక దుర్మార్గుడికి, ఒక ఉన్మాదికి వాడికి వాటా పంపించడం వల్ల నీకు పశ్చిమలో ఓట్లేదని తెలుసుకొని వాడి వాడికి ఇచ్చిన వాటా, వాడికి ఇచ్చిన లెక్కలు ఎక్కడ బయట పెడతావు అని నీ జగన్మోహన్ రెడ్డి కూడా నిన్ను ఉచ్చపోసేసుకొని నేను ఈరోజు సెంటర్లో పడేశాడు. నువ్వు వచ్చావు, నీ పాదయాత్ర ఏదో నువ్వు ఏడ్చుకోవాలి, అమ్మా బాబా అని జాని ఓట్లాడుకోవాలి. కారు కూతలు కూస్తా ఉన్నావేంట్రా కాకి ముండ, పిచ్చి పిచ్చిగా వాగుతున్నావేంట్రా మరుగుజ్జు? బోండా ఉమా గారు అనేవాళ్ళు సెంట్రల్ నియోజకవర్గ గుండెల్లో ఉండే నాయకుడు, ప్రజల కష్టాలు తెలుసుకునే నాయకుడు. సెంట్రల్ నియోజకవర్గ ప్రతి గుమ్మం కూడా బోండా ఉమా గారి కోసం ఎదురు చూస్తా ఉందిరా సన్నాసి.
నీది ఒక బతుకేనా? బోండా ఉమా గారు కనిపించట్లేదు, ఈరోజు ఎలక్షన్ టైం కాబట్టి బయటకు వస్తా ఉన్నాడు, మా దగ్గరకు వస్తా ఉన్నాడు, నీకు ప్రజలు చెప్తా ఉన్నారా? ఒక్క చిన్న వీడియో చూపించగలవా నీతో ప్రజలు మాట్లాడే మాట? నీకు వ్యతిరేకతగా మాట్లాడుతున్నారో మాకు వ్యతిరేకతగా మాట్లాడుతున్నారో, నువ్వు వెళ్ళిన ఏరియాలోనే, నువ్వు చేసే పాదయాత్రలోనే నీ వెనకాల ఎంత సెగ తగులుతుందో మేము చూపిస్తాం, సిద్ధంగా ఉన్నాం. నువ్వు చూడడానికి సిద్ధంగా ఉన్నావా నా కొడక? ఏంట్రా వాగుతున్నావు? మీడియా నీ ముందుంది కానీ పిచ్చి పిచ్చి కూతలు కారు కూతలు కూస్తే అది కరెక్ట్ అవుతుందా? బోండా ఉమా అనే వాళ్ళు ఒక దేవుడు రా సన్నాసి. నియోజకవర్గ ప్రజలు ఆయన్ని కోరుకుంటా ఉన్నారా ఎదవా. నువ్వెవడివిరా ఈరోజు? నిన్నగాక మొన్నొచ్చావు. ఆయన్ని కాదు బోండా ఉమా అంటే ఎవరు? ఆయన అసలు కనిపించలేదు. అడిగేది ఆయన్ని కాదురా, నిన్ను అడుగుతాను. ఎవడ్రా బాబు నువ్వు మరుగుజ్జు పొట్టి బుడంకాయ్, జనాలు నువ్వు కనిపించట్లేదురా బాబు, జనాల్ని పక్కకు తప్పి నువ్వు ఎదురు నిల్చారని అడుగుతా ఉన్నారా. కుక్క వాగుడు వాగుతున్నాడు కుక్క ఈరోజు. గుర్తు పెట్టుకో వెల్లంపల్లి, పిచ్చి పిచ్చి కూతలు కూస్తే నువ్వు మున్సిపాలిటీ వాళ్ళతో మా బోండా ఉమా గారు స్టిక్కర్లు తీస్తా ఉన్నావు. రేత్రి పూట స్టిక్కర్లు అంటించాల్సిన కర్మ మాకేంట్రా? నీతి నిజాయితీ ఒక క్రమబద్ధత, బోండా ఉమా గారి అడుగు జాడలో నడిచే నాయకులం కార్యకర్తలం మేము. అర్ధరాత్రి పూట నీ స్టిక్కర్లు చించాల్సిన అవసరం కానీ, అర్ధరాత్రి పూట మా స్టిక్కర్లు అంటించుకోవాల్సిన అవసరం కానీ మాకు లేదు. ఎక్కడ చూసినా సరే పట్ట పగలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు స్టిక్కర్లు వేస్తా ఉన్నాం. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండింటి వరకు స్టిక్కర్లు వేస్తా ఉన్నాం. నీ దమ్ము నీ ఓపిక ఎక్కడైనా నీ స్టిక్కర్లు చించామని కానీ, మా స్టిక్కర్లు అర్ధరాత్రి వేస్తామని కానీ నువ్వెక్కడైనా చూపించగలవా? నీ స్టిక్కర్లు చూస్తే ఉచ్చ పోసేసుకుంటా ఉన్నామా? సిగ్గు అనిపించట్లా మాట మాట్లాడడానికి? బోండా ఉమాని చూస్తే అర అర కిలోమీటర్లు పారిపోయే బతుకు నీది. ఏంట్రా నా కొడక అంటే ప్యాంటు తడుపుకునే బతుకు నీది. బోండా ఉమా ప్రెస్ మీట్ పెడితే ముచ్చెమటలు పట్టే బతుకు నీది. బోండా ఉమా గారి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడగలవా నువ్వు? ఆయన ఏంటి, ఆయన స్థాయి ఏంటి, ఆయన లెవెల్ ఏంటి, ఆయన రేంజ్ ఏంటి, ఆయన సెంట్రల్ నియోజకవర్గ ప్రజల్లో ఉన్న స్థానం ఏంటి, నువ్వు వాగే వాగుడేంట్రా? బోండా ఉమా గారి గురించి తెలుసుకుంటావులే తెలుసుకుంటావులే, నీకెప్పుడో గట్టికి ఇచ్చేవాళ్ళం నా కొడక, రోడ్డు మీద కూడా వచ్చేవాడు కాదు. నీ కాళ్ళు ఇరిసేసేవాళ్ళం, నీ నాలుగు కోసం నీ చేతిలో పెట్టేసేవాళ్ళం. బోండా ఉమా గారు ఒక పద్ధతిగా కుటుంబంలో పార్టీలో బతుకుతున్నాం. చంద్రబాబు నాయుడు గారికి మనం వినయం విధేయత నేర్పించారు. పోనీలే పోనీలే అని వదిలే వదిలేయమని చెప్పారు. నిన్ను ఫుట్బాల్ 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 ఆడుకునే వాళ్ళం.
నువ్వు నోరు జారుతున్నావు, ఖబర్దార్ గుర్తుపెట్టుకో. నువ్వు పిచ్చి పిచ్చి వాగుడు వాగిన, పిచ్చ కూతలు కూసినా చెప్పు చెప్పు పెట్టి కొడతావు నిన్ను, గుర్తుపెట్టుకో. ఉమాగారి కోసం ఏమైనా చేస్తాం, ఎంతకైనా తెగిస్తాం, మా ప్రాణాలు ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాం. అలాంటి నాయకుల్ని కార్యకర్తలు సంపాదించుకున్నాడు బోండా ఉమా గారు. నువ్వెవడిరా లుచ్చా? నీ వెనకమాల ఐదు వందలు ఇస్తే ఒక ఒక కార్యకర్త రాడు. నీ వెనకమాల ఒక వెయ్యి రూపాయలు ఇవ్వకపోతే నీ వెనకాల ఎవడు నడవడు. నీ వెనకాల పోలీస్ వ్యవస్థ తప్ప, నువ్వు డబ్బులు ఇచ్చే నీ పచ్చి మనిషి తెచ్చుకున్న జనం తప్ప, ముఖ్యంగా వాలంటరీ వ్యవస్థ తప్ప నీ వెనకమాల ఏ క్యాడర్ నడుస్తా ఉందని అడుగుతా ఉన్నా. నువ్వే డివిజన్కి వెళ్తే ఆ డివిజన్లో వైసీపీ క్యాడర్ నడుస్తా ఉందని అడుగుతా ఉన్నా. బోండా ఉమా గారు ప్రతి డివిజన్లోకి వెళ్తే ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు, స్వచ్ఛందంగా ప్రజలు నడుస్తా ఉన్నారు ఆయనకో ఆయనతో రాష్ట్ర అభివృద్ధి కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం. నీ అమ్మ నువ్వు చేసిన పనులు ఎవరికి తెలియదురా? ఈ రోజు పిచ్చి పిచ్చిగా వాగుతా ఉన్నావు. చుక్కలు చూపించేస్తా, నక్షత్రాలు చూపించేస్తా, చంద్రుని చూపించేస్తా, నిన్ను ఏమి చూడకుండా చేపిస్తాం, గుర్తుపెట్టుకో. నువ్వు చూడ్డానికి కూడా నువ్వు ఉండవు. బోండా ఉమ కన్నా నక్షత్రాలు, చుక్కలు, చంద్రుని చూపిస్తా అంటా ఉన్నావు ఈరోజు. అవి చూడ్డానికి కూడా నువ్వు ఉండవు. బోండా ఉమా గారి జోలికి వస్తే, బోండా ఉమా గారిని టచ్ చేయాలంటే రెండు లక్షల మంది ప్రజానికాన్ని టచ్ చేయాలి నువ్వు. బోండా ఉమా గారిని టచ్ చేయాలంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు, క్యాడర్ని టచ్ చేయాలి ముందు. నీకు దమ్ముందా? ముఖ్యంగా మహిళలు ఆది పరాశక్తిలా ఉన్నారు ఈరోజు సెంట్రల్ నియోజకవర్గం బోండా ఉమా గారి కోసం పనిచేయడం కోసం. వాళ్ళని తట్టుకునే తాకిడి శక్తి నీ దగ్గర ఉందా? కాబట్టి నువ్వు నోరు అద్దు అదుపులో పెట్టుకొని నీ పని నువ్వు చూసుకుంటే బాగుండిద్ది. నువ్వు నోరుంది కదా అని నోటి రంకుతో, నోటి దురదతో, నాలికకు దురద గొండాకు రాసుకున్నట్టు గులగుల పెడుతున్నట్టు నువ్వు ఎట్టా పడితే అట్టా వాగావు అనుకో, నాలిక ఏ బద్దకు ఆ బద్ద చీరేసి చేతిలో పెట్టేస్తాం, గుర్తుపెట్టుకో. ఎందుకు రా బాబు బోండా ఉమా గారు క్యాడర్తో పెట్టుకున్నానని నువ్వు ఒక రోజు అనుకోకపోతే, ఎందుకు రా బాబు తెలుగుదేశం పార్టీ నాయకులతో కార్యకర్తతో పెట్టుకున్నాం అనుకో అనుకోకపోతే, మరీ ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో బోండా ఉమా గారి అత్యధిక మెజార్టీని చూసి ఎందుకు రా బాబు నన్ను జగన్మోహన్ రెడ్డి ఈ సెంట్రల్లో పడేశాడు, నా పరువు మొత్తం తీసేసుకున్నాను రా బాబు, నా దూల మొత్తం వదిలిచ్చేసుకున్నాను రా బాబు అని నువ్వు అనుకోకపోతే సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులం కార్యకర్తలమే కాదని ఒక మహిళగా హెచ్చరిస్తా ఉన్నాను. నువ్వు చేసిన అవినీతి, నువ్వు చేసిన దొంగతనాలు, దోపిడీలు ఎక్కడ పడితే అక్కడ దాచుకుంది దోచుకుంది ప్రతి ఒక్క చిట్టా మేము చూపిస్తాం.
బోండా ఉమా అనే వ్యక్తి ఒక మహాశక్తి, ఒక ఆది పరాశక్తి లాంటి వాడు. ఎక్కడా కూడా అవినీతికి పాల్పడిన నాయకుడు అని మేము నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. Any place, any centre, any area, any గడ్డ, నువ్వు నా ఇంటికి వచ్చినా పర్వాలా, నన్ను నీ ఇంటికి రమ్మన్నా పర్వాలా, నువ్వు మా ఆఫీస్కి వచ్చినా పర్వాలా, నీవు మమ్మల్ని మీ ఆఫీస్కి రమ్మన్నా పర్వాలా, ఎక్కడికైనా వస్తాం. నువ్వు అది చూసి తట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నావని హెచ్చరిస్తా ఉన్నాను. పిచ్చి పిచ్చి కూతలు, కారు కూతలు కూస్తే సెంట్రల్లో కూడా అడుగు పెట్టావు నా కొడక, బ్రిడ్జి కూడా దిగలేవు నువ్వు, ఫ్లైఓవర్ బ్రిడ్జి. ఆయన చేసిన అభివృద్ధి, నువ్వు ఈరోజు ఫ్లైఓవర్ మీద వస్తున్నావంటే ఆయన పెట్టిన భిక్షరా కుక్క. ఆయన వేసిన రోడ్ల మీద పాదయాత్ర చేస్తా ఉన్నామంటే, ఆయన వేసిన రోడ్ల మీద నడుస్తా ఉన్నామంటే ఆయన పెట్టిన భిక్షరా లుచ్చ. ఎంత మందికి చేశాడురా, ఎంత మందికి, ఎన్ని కుటుంబాలకి ఆదుకున్నాడు, ఎన్ని కుటుంబాలకు అండగా నిలిచాడు. ఎర్రగా వేడి వేడిగా సెగ తగులుతుంది నీకు కింద మీద, అయినా సిగ్గు శరం ఏమీ లేదు. మాన మర్యాద నీతి లజ్జ అన్ని ఇప్పేసుకుని తిరుగుతా ఉన్నావు ఈరోజు నువ్వు. మీడియా ఉంది కదా వాగితే గెలిసేస్తాం అనుకుంటా ఉన్నామేమో. బోండా ఉమా గారిని ఏమన్నంటే సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు చాలు నీకు బుద్ధి చెప్పడానికి. ఎందుకు సిగ్గు అనిపించట్లా నీకు? ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే ఏం ఒరగబొడిచాడు, ఇప్పుడు నువ్వేం ఒరగబొడుస్తావు? నువ్వు దొంగవని ఎవరికి తెలియదు అనుకుంటా ఉన్నావా? రాష్ట్ర ప్రజానీకానికి మొత్తం తెలుసు నువ్వు ఎంత దొంగతనాలు చేసావో, ఎంత అవినీతి చేసావో. సెంట్రల్ నియోజకవర్గ ప్రజలు ఎంత పిచ్చోళ్ళ? నీకన్నా మహాముదురులు రా బాబు, నీకన్నా తెలివిగల్లోళ్ళు, గుర్తుపెట్టుకో. కాబట్టి డబ్బు మదం చూసుకొని, అధికార బలం చూసుకొని, నీ వెనకమాల పోలీసులు చూసుకొని, వాలంటరీ వ్యవస్థను చూసుకొని కుక్కలాగా రెచ్చిపోయావనుకో పిచ్చి కొట్టుడు కొట్టేస్తాం, గుర్తుపెట్టుకో. సగం గుండు గీకిచ్చేసి రోడ్ల మీద తిప్పిస్తాం, అర్థమైందా? ఖబర్దార్ వెల్లంపల్లి వెల్లుల్లి ముద్ద, వెల్లంపల్లి సీను. పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే నీ ఒంట్లో ఉన్న మొత్తం తోలు తాట మొత్తం వలిసేసి కాకుల గద్దలకేసేస్తాం, గుర్తుపెట్టుకో. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బోండా ఉమా గారి గురించి మాట్లాడే ముందు ఆచి తూచి మాట్లాడు.